ఈ ప్రపంచంలో ఎవరూ తిండి గుడ్డ లేక అలమటించాల్సిన అవసరమే ఉండదు. మిత్రులారా, అంతా నాకే కావాలనుకోవటం, పగబట్టి సాధించటం, ఎంత ఉన్నా తనకు అవసరం లేకపోయినా ఇంకా ఇంకా సంపదలు దాచుకోవటం, బలంతో, అధికారంతో, తెలివితో ఇతరులను అన్యాయంగా శారీరకంగా మానసికంగా హింసిస్తూ తానే అధికుడననుకొని విర్రవీగటం, ఎప్పుడూ లౌకిక సుఖాల కోసం అరులు చాచటం, ఇతరులు హాయిగా ఉండటం చూచి ఓర్చుకోలేక అసూయ చెందటం అనే దుర్గుణాల స్థానంలో వివేకము, ప్రేమ, త్యాగం, వైరాగ్యం, శరణాగతి, సహకారం చోటు చేసుకుంటే ఈ ప్రపంచంలో ఎవరూ తిండి గుడ్డ లేక అలమట అలమ అలమటించాల్సిన అవసరమే ఉండదు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. దత్తగురు చరణం శరణం శరణం శరణం. సాయి చరణం శరణం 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 శరణం.